శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నిన్ను వద్దనుకుని దూరంగా వెళ్ళిన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా నీ జీవితంలోకి ఆహ్వానించు, లేదంటే నేను కూడా ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో మరి మా ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఈ జీవితంలో ఏ బంధమైతే కోల్పోయావో ఆ బంధాన్ని దగ్గర చేయడానికి ఈరోజు నేను ఒక చిన్న అవకాశాన్ని అందిస్తున్నాను. బాబా, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు బాబా, నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డలు ఎన్ని కష్టాలకు లోనవుతుంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకుంటున్నావు బాబా అని నా బిడ్డలు ప్రశ్నిస్తున్నారు. నా బిడ్డలందరికీ కూడా నేను చెప్పే సమాధానం ఇదే తల్లి. నీ గుండె బరువు తగ్గించడానికి ఈరోజు నీకు ఒక సందేశం తీసుకుని వచ్చానమ్మా. ఈ సాయి చెప్పేది నీకోసమే. ఏది చెప్పినా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్తాను. నా మీద నమ్మకంతో ఈరోజు నేను చెప్పిన మాట విని బిడ్డా, నీ జీవితం ఎంతో అదృష్టంగా మారిపోతుంది. నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నిజం చేస్తున్నాను. ఎన్నో రోజులుగా నువ్వు పడుతున్న ఒక సమస్య దూరం కాబోతుందమ్మా. నీ సాయి మీద నమ్మకంతో ఎప్పుడు కూడా నీ సాయి చెప్పే సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో నువ్వు ఏం చేసినా నాకు ఇష్టమేనమ్మా. ఎందుకంటే నీ సాయి పేదల యొక్క బంధువు. నేనెవ్వరి మీద కూడా కోపించుకోను. మీరంతా కూడా నా బిడ్డలమ్మా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరి మీద కూడా నేను కోపం తెచ్చుకోను. నేను మీకు నా ఆశీర్వాదం మాత్రమే ఇస్తాను. ఎవరి ఆలోచనలైతే మంచిగా ఉంటాయో వారికి అంతా కూడా మంచి జరుగుతూ వస్తుంది. నా భక్తులను నేను ఎల్లవెల్లా కూడా కాపాడుతూ వస్తానమ్మా. వారిని కాపాడడానికి వెయ్యి చేతుల్ని ఉపయోగిస్తాను బిడ్డా. నీ జీవితంలో ఎప్పుడైనా కష్టం వస్తే ముందు మీ సాయి దగ్గరే చెప్పుకుంటావు కదా. నీ సాయిని ధ్యానం చేస్తావు. నీ సాయిని గుండెల్లో పెట్టుకుని ప్రతి కష్టం కూడా నాతో చెప్పుకుంటావు. అవునా కాదా బిడ్డా?
ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ ఇంట్లో నేను ఎక్కడైతే కొలువై కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుని ఒక ఐదు నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా పాదాలను తాకి చూడు. అసలు నీ సమస్య ఏమిటో, ఎందుకు నీకు ఇంత బాధ కలుగుతుందో అర్థం చేసుకుంటావు. ఎప్పుడు కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావు తల్లి? నేను నీకు నేనున్నాను కదా. నీ కష్టాలన్నీ కూడా ఇకపై తీరబోతున్నాయని నేను నీకు మాటిస్తున్నాను బిడ్డా. ఎప్పుడు కూడా ఏం చెయ్యాలి అని విచారణతో బాధపడుతున్నావు కదా బిడ్డా. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరూ లేరు. అందరూ ఉన్నా కూడా ఒక అనాథలా బ్రతుకుతున్నాను. నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావడం లేదు తండ్రని నువ్వు మదన పడుతూ ఉన్నావు కదమ్మా. ఇలా ఎందుకు బాధపడ్డం చెప్పు. నీ ప్రత్యేకంగా నా ముందు నువ్వు చెప్పుకున్నట్లయితే నువ్వు చెప్పినా చెప్పుకోకపోయినా నేను వింటూనే ఉంటాను. నీకు చెప్పాలనిపిస్తేనే నాతో చెప్పుకో తల్లి. కానీ ఇతరులతో ఎందుకు నీ కష్టాలన్నీ కూడా చెప్పుకుని చులకనైపోతున్నావు చెప్పు. నీ కష్టాలు చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళు నీ బాధని వింటారని అస్సలు అనుకోవద్దు బిడ్డా. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారే తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవరు ఉంటారు చెప్పు. నీ కష్టాలను చూసి బాధపడేవారు ఒక్కరు కూడా ఉండరు బిడ్డా. నువ్వే చెప్పావు కదా, నువ్వు నీ కష్టాన్ని నాతో చెప్పుకో, నేనే నీ ముందు ఉంటాను, నేనే నీ బాధని తీరుస్తాను. ఎవరూ తీర్చలేనప్పుడు నీ కష్టాలన్నీ కూడా ఇతరులకి చెప్పుకుని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నీ భార్య భర్తల యొక్క గొడవలైతే ప్రత్యేకంగా ఎవ్వరికి కూడా చెప్పవద్దు బిడ్డా. ఎందుకంటే మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవ పడితే నలుగురు చూసి ఆనందించేవారే తప్ప, మీ మీద చాడీలు చెప్పుకుని సంతోషపడేవారే తప్ప ఎవ్వరు కూడా మిమ్మల్ని కలిపేవారు ఎవ్వరు కూడా ఉండరమ్మా. కాబట్టి మీ భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవ వస్తే నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలి బిడ్డ, అదే ఉత్తమం కూడా. కాబట్టి ఎప్పుడూ కూడా నా భర్త ఇలాంటివాడు, నా భార్య ఇలాంటిది, నాకు ఇలా చేస్తున్నారు, మా మధ్య గొడవలు ఇలా వస్తున్నాయని చెప్పుకుంటే ఆ గొడవలని వాళ్ళు ఇంకా ఇంకా రెట్టింపు చేసేలా చేస్తారే తప్ప దానికి పరిష్కారం అనేది చూపించరమ్మా. అది కొంతమంది మాత్రమే ఎవరైతే నీ శ్రేయోభిలాషలో, ఎవరైతే నీ మంచి కోరి ఉన్నారో అలాంటి వారికి చెప్పుకుంటే మాత్రమే కొంత పరిష్కారాన్ని చూపిస్తారే గాని ఎవరితో పడితే వారితో చెప్పుకోవడం వల్ల నీ ముందు నీ బాధని, నీ సమస్యను విన్నట్టుగా ఎంతో బాధపడినట్టుగా నటిస్తారు బిడ్డ. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత తను ఇలాంటిది, తన భర్త గురించి అందరి దగ్గర కూడా చాడీలు చెప్తుందని మళ్ళీ నీ వెనక పెట్టి నీకున్న పరిస్థితులను వాళ్ళు చులకన చేసి నవ్వుకుంటారమ్మా. అందుకే తల్లి, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా సరే నీ సాయి తండ్రి నేనున్నాను తండ్రి, లేదంటే నీ తల్లిదండ్రులకో చెప్పుకో బిడ్డ.
కానీ ఎవ్వరితో కూడా చెప్పవద్దు. ఏ సమస్య వచ్చినా సరే తెలివిగా పరిష్కరించుకోవడం నేర్చుకోవాలమ్మా. నీ భర్త ఎలాంటి తప్పు చేసినా సరే నీ భర్తను నీ బిడ్డే అనుకో. నీ బిడ్డలు తప్పు చేస్తే నువ్వు వదులుకుంటావా బిడ్డ? లేదంటే నలుగురికి చెప్పి నీ బిడ్డ పరువు నువ్వే తీసుకుంటావా చెప్పు. అలాగే నీ భర్తను కూడా నీ బిడ్డగా భావించు. నీ బిడ్డకు ఎలా చెప్తే వింటాడో అంతకన్నా ప్రేమగా నీ భర్తకు చెప్పి చూడమ్మా. నీ భర్తకు అలా చెప్పి చూసి ఎంతో ఓర్పు సహనంతో ఉండగలిగితే నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. నీ ప్రేమను అర్థం చేసుకుని నీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన నీ భర్త కానీ భార్య కానీ నీ ప్రేమను అర్థం చేసుకుని నీ దరికి రాబోతున్నారు. వారిని సంతోషంగా నీ జీవితంలోకి ఆహ్వానించు బిడ్డ. ఎందుకంటే వారి తప్పు వారిప్పుడు తెలుసుకున్నారు కాబట్టి నీ దగ్గరికి రావాలని, నీతో సంతోషంగా జీవించాలని వారు కోరుకుంటున్నారు. కాబట్టి నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు బిడ్డ. నిర్లక్ష్యం చేసుకున్నట్లయితే ఒక మంచి మనిషిని, ఒక మంచి వ్యక్తిని నువ్వు కోల్పోతావు తల్లి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే తప్పులనేది ఎవరైనా చేస్తారమ్మా. తెలుసో తెలియకో పరిస్థితుల ప్రభావం వల్ల ఎవరో ఒకరు తప్పులనేవి చేస్తూ ఉంటారు. కానీ ఆ తప్పును తెలుసుకొని నిన్ను అర్థం చేసుకుని నీవేమిటో తెలుసుకొని నీ దగ్గరికి రావాలని వారు చూస్తున్నారు. నీతో సంతోషంగా గడపాలని వారు కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారిని వదులుకుంటే నీ జీవితంలో నువ్వు ఎంతో సంతోషాన్ని కోల్పోతావు తల్లి. ఆ తర్వాత బాబా నాకు నా భర్త కావాలి, నా భార్య కావాలి, ఆ బంధంతో నేను జీవించాలి అనుకుంటే నేను కూడా ఏమీ చేయలేనమ్మా. కాబట్టి ఇప్పుడు వారు మీతో సంతోషంగా జీవించాలని వారు కోరుకుంటూ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కాబట్టి ఆ వ్యక్తిని సంతోషంగా నీ జీవితంలోకి ఆహ్వానించు బిడ్డ. వారు ఏవైతే తప్పులు చేశారో వారిని మన్నించి, మీ తప్పులు వారు మన్నించి, ఇద్దరు కూడా ఇక నుంచి ఎలాంటి తప్పులు జరగకుండా, ఎలాంటి పొరపాట్లు జరగకుండా సంతోషంగా మీ బిడ్డలతో ఆనందంగా గడుపుతారని నీ తండ్రిని ఆశిస్తున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.